మధురవాడ జీవీఎంసీ ఏడో వార్డు పిలకవాణిపాలెంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అవంతి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఏడో వార్డు పిలకవాణిపాలెంలో సుమారు వెయ్యి మందితో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాం ఐదు సంవత్సరాల్లో అన్ని వర్గాలకు న్యాయం చేశాం మధురవాడ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ది చెందింది జగన్ ముఖ్యమంత్రి కాగానే విశాఖ రాజధాని కావడం ఖాయం రాజధాని కాగానే భీమిలీలో ఆరు రోడ్లు అవుతుంది మధురవాడ ప్రాంతం ఐటీ పరంగా టూరిజం పరంగా అన్ని రకాలుగా అభివృద్ది చెందుతుంది ఇక్కడ నుంచే జగన్ పాలన సాగిస్తారు అని అన్నారు ప్రతి ఒక్కరు కూడా జగన్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారన్నారు పిలకవాని పాలెం మా నగర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పోతున శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో సూర్యు గారు మా మరి కూర్తు రామారావు గారు పెద్దలందరూ ఈ రోజున సుమారు వెయ్యి మంది దాకా ఏదో మీ ఎన్నికల ప్రచారంలో లేదు ఎన్నికల్లో గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలాగా మరి అందరూ కూడా స్వచ్ఛందంగా మరి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పిఎం పిఎంపాలెం గ్రామస్తులకి కీలకవాని పాలెం గ్రామస్తులకి మా సోదరి సోదరుల కచేరీలకు అందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా ఆయన పోతుని వెంకటరావు గారు అని బ్యాంక్ వెంకటరగారు అంటారు ఆయన ఆయన టీడీపీలో ఉండేవాడు ఆయన పాపం ఐదు సంవత్సరాలు కూడా నేను వెనకాపల్లి ఎంపీకి ఉన్నప్పుడు రోజు వచ్చి మీరు ఎప్పుడూ కూడా ఏళ్ళ బ్రదర్ ఆయన మరి బీబీలు రావాలి సార్ బీపీలో మిమ్మల్ని పొలాలకి పాత్ర అద్భుతంగా అభిమానించడం చెప్పం అలాగే వచ్చిన తర్వాత అందరూ కూడా మరి ఎన్నుకుంటాం చాలా సంతోషం మళ్ళీ ఇవాళ కూడా ఐదు సంవత్సరాల కాలంలో నేను చాలామంది వరకు న్యాయం చేయగలిగాను ఇంకా ఎవరికన్నా న్యాయం చేయలేని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మరి రేపు ఎలక్షన్లు ఎన్నికైన తర్వాత కష్టపడేటువంటి ప్రతి కార్యకర్తకి నాయకులు కూడా గుర్తింపు ఇచ్చే విధంగా అలాగే ఈ మొదగడ ప్రాంతాన్ని అన్ని రకాల కూడా ఒక ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ అన్ని రకాల కూడా అభివృద్ధి చేసి తప్పనిసరిగా ముఖ్యంగా ఈ అభివృద్ధిలో స్థానికులు ఎవరవుతున్నారో మరి స్థానిక గ్రామాలు పద్నాలుగు గ్రామాలు అనేక అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి వాళ్ళంతా కూడా అభివృద్ధి చెందాలని నా యొక్క విషయం ఎందుకంటే ఈ మైగ్రేటెడ్ పీపుల్తో పాటు స్థానికులు కూడా అభివృద్ధి చెప్తేనే అప్పుడే బ్యాలెన్స్ అనేది తప్పనిసరిగా రేపు జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వంగానే ఇక్కడ పరిపాలనా రాజధాని చేస్తారు తప్పనిసరిగా మరి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ భయా భీమిలీ సిక్స్ లైన్స్ రోడ్ కానీ అలాగే మరి ఎక్కువ ఇక్కడే పక్కనే గౌతమ్ ఆదాని డేటా సెంటర్ వస్తుంది మరి అక్కడ కొన్ని వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన వచ్చింది ఐటీ పరంగా కానీ టూరిజం పరంగా కానీ ఫార్మా పరంగా కానీ అన్ని రకాలుగా కూడా విశాఖనే అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది సో అలాంటి అవకాశాన్ని జగన్ గారు మళ్ళీ రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడి నుంచే ప్రమాణ శంక్రవర్చన చేసి వారు మనకు కల్పిస్తారు కాబట్టి ఈ ప్రాంతంలో మరి పుట్టిన వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు కానీ ఈ ప్రాంతం గాలి పీల్చే వాళ్ళు కానీ ఈ ప్రాంతం యొక్క నీరు తాగే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతం పట్ల ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగన్ గారు నాయకత్వాన్ని బలపరిస్తే ఈ ప్రాంతానికి ఉజ్వల భవిష్యత్తు రాబోయే రోజుల్లో ఆయన నాయకత్వం ఉంటుందని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో భీమిలీలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ సీట్ని జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతి ఇస్తామని తప్పనిసరిగా ఈ ప్రాంత అభివృద్ధికి మరి విశేషంగా జగన్ గారి నాయకత్వంలో కృషి చేస్తామని రెండు ఓట్లు కూడా ఒక ఎమ్మెల్యేగా అమంతి శ్రీనివాసరావు నాకు ఎంపీగా మరి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు ఉన్నత విద్యావంతరాలు ఈ ప్రాంత వాసి ఆవిడ సత్యబాబు మన ఫోన్ చేస్తే తర్వాత పలికే వ్యక్తి కాబట్టి ఆవిడ పార్లమెంట్ సభ్యురాలు అయితే మరి ఢిల్లీలో కూడా మన ప్రాంత సమస్యలు పరిష్కారం అవుతాయి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అందరూ కూడా ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ